నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఫామ్ హౌస్లో క్యాసినో గుట్టు రట్టు, 55 లగ్జరీ కార్లు స్వాధీనం, 64 మంది అరెస్ట్. తిరుమలలో స్వాముల నిరసన దీక్ష, ముంతాజ్ హోటల్ రద్దుకు డిమాండ్. మా మద్దతుతోనే గెలిచారనే విషయం మర్చిపోవద్దు, కాంగ్రెస్ పై కునంనేని హాట్ కామెంట్స్. ప్రజలను సోమరులుగా మారుస్తారా? సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. హైదరాబాద్ నగర శివారు మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్ లో క్యాసినో కోడి పందాలు ఆడుతున్న వారిని రాజేంద్రనగర్ పోలీసులు పట్టుకున్నారు. ఫామ్ హౌస్ పై దాడిలో మొత్తంగా 64 మందిని అదుపులోకి తీసుకోగా ఇందులో ఆర్గనైజర్లు భూపతిరాజు, శివకుమార్ కూడా ఉన్నారు. మొయినాబాద్ తోల్కట్టలోని ఫామ్ హౌస్ పై దాడిలో 30 లక్షల రూపాయల నగదు, 55 లగ్జరీ కార్లు, 86 పందెం కోళ్లు, బెట్టింగ్ కాయిన్స్, పేకాట కార్డ్స్ ఎస్ఓటీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ వారందరికీ పోలీసులు నోటీసులు ఇచ్చి పంపించేశారు. యూపీఐ ట్రాన్సాక్షన్ల కోసం ఆర్గనైజర్లు స్కానర్లు వినియోగించినట్లు పోలీసులు తేల్చారు. యూపీఐ ద్వారా భారీగా లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. ఎంత కాలంగా క్యాసినో జరుగుతోంది అనే విషయాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలిపిరి శ్రీవారి పాదాల వద్ద ముంతాజ్ పేరుతో హోటల్ నిర్మాణానికి స్థల కేటాయింపు రద్దు చేసుకోవాలని, నిర్మాణం నిలిపివేయాలని శ్రీనివాసానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో స్వాములు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. హోటల్ నిర్మాణం వెంటనే ఆపాలని టీటీడీ పరిపాలనా భవనం ముందు స్వాములు దీక్ష చేపట్టారు. తిరుమల ఏడుకొండలు రక్షించుకుందాం, సనాతన ధర్మం, పవన్ కళ్యాణ్ ఎక్కడా అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా శ్రీనివాసానంద స్వామి మాట్లాడుతూ తిరుమల ప్రక్షాళన వల్లే వేసే సీఎం చంద్రబాబు సనాతన ధర్మం పరిరక్షణ, ఆలయాల సందర్శన అంటూ హడావుడి చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు ఏ మాత్రం హిందూ ధర్మ పరిరక్షణ పట్ల, తిరుమల పవిత్రత పట్ల చిత్తశుద్ధి ఉన్న ముంతాజ్ హోటల్ నిర్మాణం నిలిపివేయించాలని డిమాండ్ చేశారు. కమ్యూనిస్టులను కలుపుకోవడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమవుతుందన్న తెలంగాణ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ కూడా కమ్యూనిస్టులను విస్మరించడం సరికాదన్నారు. సిపిఐ మద్దతుతోనే కాంగ్రెస్ గెలిచిందని మర్చిపోవద్దన్నారు. తాజాగా మీడియాతో మాట్లాడిన ఆయన చేసిన పనులు చెప్పుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందుతోందని, రుణమాఫీ 2 లక్షల రూపాయల విషయంలో కొంత వైఫల్యం చెందిందన్నారు. ప్రభుత్వంలో ఎవరూ ఫోన్ కాల్స్ తీయడం లేదని ఆరోపించారు.
దేశ అత్యున్నత న్యాయస్థానం సంచలన వ్యాఖ్యలు చేసింది. దేశంలో రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఉచితాల పేరుతో ప్రజలు సోమరులను చేస్తాయా అని పేర్కొంది. ఎన్నికల్లో గెలిచేందుకు ప్రజలకు ఉచితాలను ఎరగా వేస్తున్నారని, అలా చేస్తే ప్రజలు పనులు చేసేందుకు సుముఖత చూపుతారా అని ప్రశ్నించింది. దేశాభివృద్ధిలో ప్రజలను భాగస్వాములను చేయాలి అన్నది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.